Sirisha, health and wellness, Indus Viva health and వెల్నెస్లో ఎంటర్ప్రెన్యూర్ని. నేను తిరుపతిలో ఉన్నాను. తిరుచానూరుకి వచ్చాను నేను. ఇక్కడ నేను ఒక పూర్ణిమ అనే అమ్మాయికి మన ప్రోడక్ట్ ఇచ్చాను. ఇక్కడ టెస్టిమోనీగా అమ్మాయి ద్వారానే మీకు రిజల్ట్స్ ఎలా ఉంది అనేసి అమ్మాయి ద్వారానే నేను చెప్పిస్తాను. పూర్ణిమ, నీ దీని గురించి చెప్పు ఒకసారి.
నా పేరు పూర్ణిమ. నాకు మ్యారేజ్ 7 ఇయర్స్ అయిపోయింది. నాకు మల్టిపుల్ డిజార్డర్ ఉంది. అది థైరాయిడ్, పీసీఓడి అండ్ డయాబెటిక్. అయినా నాకు ఎన్నో ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు నాకు ప్రెగ్నెన్సీ రాలేదు. అయినా మా శిరీష అక్క వచ్చి iPulse వాడమని సజెస్ట్ చేశారు. చేసిన తర్వాత నాకు అంటే 6 మంత్స్గా వాడమని చెప్పారు. కానీ 3 మంత్స్కే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thanks Indus Viva product, thanks Sirisha అక్క. అట్లానే నాకు నా తోటికోడలైన మౌనికాకి సజెస్ట్ చేశాను. తను రీసెంట్గా ఇప్పుడు iPulse వాడుతుంది. తనకేమి ఏమీ లేదు, కానీ ఇది హెల్త్ పరంగా వాడమని చెప్పాను. అందుకని వాడుతుంది. తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thanks Indus Viva product.